Nellore జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలోని వివిధ బ్యాంక్ అధికారులతో డిఎస్పి వేణుగోపాల్ ఆత్మకూరు పోలీస్ స్టేషన్ నందు సమావేశం నిర్వహించారు. ఏటీఎం కేంద్రాలు మరియు బ్యాంకుల్లో జరిగే మోసాలు, దొంగతనాలపై బ్యాంక్ అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఏటీఎంల వద్ద సెక్యూరిటీ గార్డులను నియమించుకోవాలని, ప్రతి ఏటీఎంలోనూ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి వాటిని పర్యవేక్షించాలని బ్యాంక్ అధికారులకు తెలిపారు. ఏటీఎంలో డబ్బులు నింపే సమయంలో పోలీసు వారికి సమాచారం అందిస్తే భద్రతా పరంగా పోలీసు సహకారం ఇస్తామని తెలిపారు. అలాగే రాత్రి వేళల్లో బ్యాంకు పరిసరాల్లో తమ సిబ్బందితో పరిరక్షణ చేస్తామని చెప్పారు. ప్రతి బ్యాంకు మరియు ఏటీఎం వద్ద తప్పనిసరిగా సెక్యూరిటీ గార్డులను నియమించుకోవాలని తెలిపారు. ఈ సమావేశంలో అన్ని బ్యాంకుల అధికారులు, ఆత్మకూరు సిఐ గంగాధర్, ఎస్ఐ జిలానీ, సాయి ప్రసాద్, ఇతర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
సూళ్లూరుపేట ఎస్ఐగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగులో ఇక్కడ సత్యవేడులో అది కొట్టేసిన తర్వాత మంగా nellore అని ఆ సూళ్లూరుపేట మండలంలో లాస్ట్ విలేజ్ అది. ఆ విలేజ్ కూడా చెరువు ఒడ్డునే బ్యాంక్ పెడతారు. పాపం అన్ని కట్ చేసేసి లోపలికి వెళ్తే డబ్బు లేదు, యాభై వేలు ఉన్నాయి, మానిటర్ అవన్నీ గ్యాంగ్ నేపాల్ దగ్గర సైట్ అయినారు. కానీ వీళ్ళు తీసుకురాలేక వెస్ట్ బెంగాల్ అండ్ అటుంటే ఒకటిన్నర కేజీ బంగారం అది అలానే పోయింది. అందుకోసం ఏంటంటే ఈ మీటింగ్ పెట్టిన ఉద్దేశం ఏంటంటే మీకు
మరి కంపల్సరీగా పెట్టుకోండి. ఇవన్నీ కూడా జరుగుతున్నాయి, ఆల్రెడీ జరిగి మన మీరు ఎవరన్నా nellore సిటీలో పనిచేస్తే ఈ కోకోలో జరిగింది. డిక్కీలో పెడితే డబ్బులు పోయినాయి, ఏదో ఏమో పక్షులు రెట్టబడిందని వాడిని డైవర్ట్ చేసి వాడి డబ్బులు లాక్కుపోయిన వాళ్ళు, ఇవి చాలా ఉన్నాయి. రన్నింగ్లో తీసుకెళ్ళిపోయిన వాళ్ళు. మనకి నేను క్రైమ్ బ్రాంచ్లో ఉన్నప్పుడు బిట్రగుంటలో ఎస్బీఐ నుంచి డబ్బులు డ్రా చేసుకొని వీళ్ళు వెళ్తున్నారు, ఎవరు వాలంటీర్స్ వెళ్తున్నారు. ఫస్ట్ వీక్ నేను తెల్లారి ఒకటో తేదీ ఈ మంత్ ఎండింగ్ బిట్రగుంట అల్లూరు వెళ్ళే లోపల పదిహేను లక్షల బ్యాగ్ అట్టే ముందు నుంచి తీసుకెళ్ళిపోయాడు వాడు బైక్లో వచ్చి. అవి రికవరీ చేశాము. తర్వాత మాకు తెలిసింది ఏంటంటే ఇద్దరు హైర్ ముద్దాయి, మీరు అరేంజ్ చేసుకుంటారా, మీరు డబ్బులు అరేంజ్ చేస్తే సెక్యూరిటీ ఏజెన్సీతో మాట్లాడి మమ్మల్ని అరేంజ్ చేయమంటారా, అది మీరు ఏ విషయం మాకు ఒక వారం లోపల తెలియజేయాలి.
నైట్ టైం పెట్టండి సార్, డే టైం అవసరం లేదు.
సెక్యూరిటీ గార్డు లేకపోతే డే టైం అంతా బాగుంటారు కాబట్టి night ten to morning ten, evening nine to morning nine అట్లా నైట్ టైం పెట్టుకుంటే బాగుంటుంది.
నైట్ టైం అయినా పెడితే ఇబ్బంది పడదు. డే టైం లేకుండా నైట్ టైం పెట్టండి. పెట్టిన తర్వాత మీ లేని ఏటీఎంలో సెక్యూరిటీ లేని ఏటీఎంల దగ్గర చెప్తే అక్కడ కనెక్ట్ చేస్తాం.
Okay sir.
మా గౌరవనీయులు nellore జిల్లా ఎస్పీ గారి శ్రీకాంత్ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు ఈ బ్యాంకర్స్ మేనేజర్స్ తోటి మీటింగ్ పెట్టడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే ఏటీఎంలో కానీ అదే బ్యాంకులో కానీ ఆ పరిసర ప్రాంతంలో కానీ దొంగతనాలు నివారించే దిశలో భాగంగా ఈ మీటింగ్ చెప్పడం జరిగింది. మన అనంతపురం టౌన్లో దగ్గర దగ్గర పద్దెనిమిది బ్యాంకులు ఉన్నాయి, ఏడు ఏటీఎంలు ఉన్నాయి, డిఫరెంట్ బ్యాంక్స్ అన్నీ కూడా. వాళ్ళందరినీ కూడా జాగ్రత్త తీసుకోవడం వచ్చిందిగా చెప్పడం జరిగింది. ముఖ్యంగా సీసీ కెమెరాలు అరేంజ్ చేయవలసిందిగా చెప్పడం, ఎక్కడ ఎక్కడ లేవు అక్కడ సీసీ కెమెరాలు పెట్టమని చెప్పింది. అలారం సిస్టమ్ను అరేంజ్ చేయాల్సి చెప్పడం అయింది. ఈ ఏటీఎం దగ్గర సెక్యూరిటీ లేకపోతే మనకు టౌన్లో ఏడు ఏటీఎంలు ఉన్నాయి. ఏడు ఏటీఎంలు ఒక మూడు బ్యాంకుల మా ఏటీఎంస్ మాత్రం సెక్యూరిటీ ఉంది, మిగతా నాలుగు ఏటీఎంలు సెక్యూరిటీ లేదు. దాంట్లో భాగంగా వాళ్ళని కూడా చెప్పడం జరిగింది. అట్లీస్ట్ నైట్ అన్నా సెక్యూరిటీ అరేంజ్ చేయడం చెప్పడం జరిగింది. ఏదన్నా కానీ ఏ విషయంలో డౌట్ వచ్చినా కానీ మా పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒక వాట్సాప్ గ్రూప్ కూడా ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా ఈ దొంగతనం నివారణలో భాగంగా ఈ ఈరోజు ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఇంతకుముందు మనకు ఇప్పుడు పోలీసు వన్ వన్ టూ ఏదన్నా ఉంటే డైల్ చేస్తే ఇమీడియట్లీ పోలీసులు వచ్చేసి అక్కడికి వచ్చి దాని మీద తగు చర్య తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇటు ఆ పోలీస్ బీట్లో కూడా ఏటీఎం దగ్గర ఒక పాయింట్ బుక్ పెట్టడం జరుగుతుంది. నైట్ పోయినప్పుడు అక్కడ ఖచ్చితంగా విజిట్ చేసి అక్కడ పాయింట్ బుక్లో సంతకం పెట్టి వాళ్ళు బీట్ తిరగడం జరుగుతుంది. ఏదన్నా ఉంటే కనుక మాకు సమాచారం ఇవ్వాల్సిన చెప్పడం జరిగింది. సమైక్య ఆంధ్ర ఉన్నప్పుడు హండ్రెడ్ డైల్ ఉండేది. ఇప్పుడు హండ్రెడ్ డైల్ వచ్చేసి తెలంగాణకు పోయింది. ఇప్పుడు ఏపీకి వచ్చేసి వన్ వన్ టూ డయల్. ఏదన్నా ఉంటే వన్ వన్ టూకి డయల్ చేస్తే పోలీసు వచ్చేసి ఇమీడియట్లీ రియాక్ట్ అయ్యి అక్కడ ఎక్కడ అవసరమైతే అక్కడికి రావడం జరుగుతుంది. ఇప్పుడు మండలాలకు సంబంధించిన ఎస్ఐలకు చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఆ సంబంధించిన బ్యాంక్ సంబంధించిన మేనేజర్తో మాట్లాడి అక్కడ కూడా ఏమి కావాలో ఇదే ఇప్పుడు చెప్పినట్లుగానే అరేంజ్మెంట్ చేయడం చెప్పడం జరుగుతుంది. అక్కడ కూడా మీటింగ్ పెడతా ఉన్నారు. దీపావళి కానీ దసరా పండుగలకు సంబంధించి ఎవరైనా ఊర్లకు పోవడం జరుగుతుంది, వాళ్ళ సొంత ఊర్లకు కానీ వాళ్ళ బంధువుల ఇళ్ళకి పోవడం జరుగుతుంది. అలా పోయినప్పుడు వాళ్ళ ఇంటికి లాక్ చేసి పోవడం జరుగుతుంది. కాబట్టి అలాంటి సమాచారాన్ని మాకు ఇస్తే పోలీసులు వాళ్ళ ఇంటిపై నిఘా పెట్టి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఎటువంటి దొంగతనం జరగకుండా చూసుకుంటామని చెప్పి ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాం.